హాయ్ దోస్తులు, welcome back to our channel Pittagudu. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి. ఓ అమ్మా, ఏం చేస్తానవే? ఒకసారి రా. ఏంటి బిడ్డ? ఏం లేదే, ఒకసారి నీ ఫోన్ ఇయ్యే, మా ఫ్రెండ్కి ఫోన్ చేసుకుంటా. ఏ ఫ్రెండ్ బిడ్డ? లెవెలు ఆమె నా డిగ్రీ దోస్తే, ఆమె నీకు తెలియదు. ఆ, సరే సరే. హలో, ఆ జ్యోతి, బాగున్నావా? నేను సప్నని.
ఇదేంది నన్ను జ్యోతి అంటది? నేను జ్యోతిని కాదు సప్న, నీ సీనును.
నువ్వు సీను అని నాకు మా తెలుసు, మా అమ్మ పక్కకుండే, అందుకే అట్లా మాట్లాడినా.
అవునా, ఏం చేస్తున్నావు సప్న మరి? నాకు నిన్ను కలవబుద్ధి అవుతుంది, ఒకసారి కలవవా ప్లీజ్?
అమ్మో, నువ్వు కలుసుడంటేనే నాకు భయం అవుతుంది, మళ్ళా గిట్ట తాగినవు అయింది.
అంటే ఏమన్నట్టు సప్న, నేను నీకు తాగుబోతుని లెక్క కనిపిస్తున్నానా?
ఏ అదేం లేదు సీను, మొన్న నువ్వు అట్లా చేసినందుకు నాకు బాగా భయమైంది, అందుకే అట్లా అన్నా.
సరే కానీ నాకు నిన్ను చూడబుద్ధి అవుతుంది, ప్లీజ్ రావా బంగారం. మొన్న వచ్చినావు కదా ఆ ప్లేస్కి రావా ప్లీజ్.
ఆ రోజంటే ఎవ్వరి ఉళ్ళే సీను మనల్ని. ఆ ఇంట ఈరోజు మనం కలిసినప్పుడు ఎవరన్నా చూస్తే ఎట్లా చెప్పు?
పిచ్చిదానా, గా చెట్లల్లో ఎవరు ఉంటారే? అక్కడికి ఎవరు రారు, నువ్వు నేను తప్ప ఎవ్వరు ఉండం అక్కడ. ప్లీజ్ రావా బంగారం, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
సరే సరే, అస్త తీరా.
నా బుజ్జి కన్నమ్మ, thanks రా. సప్న వస్తుందంటే నాకు ఉండేందుకు ఫాస్ట్ కొట్టుకుంటుంది.
అబ్బో, మా హీరో టిప్ టాప్ రెడీ వచ్చిండు. ఎంతసేపు సీను నువ్వు వచ్చి?
ఇంతకుముందే వచ్చిన సప్న, పది నిమిషాలు అవుతుంది.
ఆగో, ఏందన్నట్టు ఏమో దగ్గర దగ్గరకు వస్తాను.
కాదు సప్న, నువ్వు రోజు రోజుకి మస్తు అందంగా తయారవుతున్నావు. నిన్ను చూస్తా అంటే చూడబుద్ధి అవుతుంది, నిన్ను ఒక్కరోజు చూడకుంటే పిచ్చి లేచినట్టు అవుతుంది.
మాజాలుగా నేను క్రీమ్ బిస్కెట్లు వేయడం ఆపుతావా?
నీ పిచ్చిదానా, నిజం చెప్తే ఎందుకు నమ్మవే? అయినా ఆడోళ్ళు నిజాలు చెప్తే అస్సలకే నమ్మరు, అబద్ధాలు చెప్తే నమ్ముతారు.
ఏమో మీద చెయ్యేసి మాట్లాడబడితివి, నీ సరసాలు ఆపుతావా? ఇవన్నీ పెళ్ళైనాకనే.
నేనేయకుంటే ఎవరెత్తారు సప్న? నువ్వు నా దానివి ఎప్పుడో అయిపోయినావు. నిన్ను పెళ్ళి చేసుకొని నిన్ను రాని లెక్క చూసుకుంటా.
కాదు కానీ నేను నీకేం చెప్పిన చెప్పు? మంచిగా ఏదన్నా ప్రిపేర్ అయ్యి మంచి జాబ్ కొట్టు. జాబ్ కొట్టినాక నువ్వు మంచి ఒక పొజిషన్లో ఉండి నువ్వే వచ్చి మా పేరెంట్స్ని అడుగు అన్ననా? ఆ, నువ్వేం చేస్తాను? ఖాళీగా నా ఎంబడబడి తిరుగుతాను.
నీకేం కావాలి చెప్పు సప్న. నాకు ఒక మంచి జాబు, నేను ఒక పొజిషన్లో ఉన్నాక మీ పేరెంట్స్ని వచ్చి అడగాలి అంతే కదా. చిటికేసి చెప్తున్నా సప్న, నేను ఒక మంచి జాబ్ తెచ్చుకొని మంచి పొజిషన్లో ఉన్నప్పుడు మీ పేరెంట్స్ని వచ్చి అడుగుతా. అప్పుడు కనుక మీ పేరెంట్స్ ఒప్పుకోలేదనుకో, ఇక నువ్వు నాతో టచ్ చేయాలి, ఓకేనా?
ఫస్ట్ అయితే జాబ్ తెచ్చుకొని మంచిగా సెటిల్ అవు కన్నయ్య. నీకు ఒక ముచ్చట చెప్పాలి, మా వాళ్ళకు క్యాస్ట్ ఫీలింగ్ బాగుంటుందిరా, నాకు అది ఒకటే భయం అవుతుంది.
పిచ్చిదానా, గీ జనరేషన్లో క్యాస్ట్ ఎవరు చూస్తారే? అబ్బాయికి జాబు మంచిగా సెటిల్ అయి ఉన్నాడా లేదా అనేది చూస్తారు. ఎంతోమంది లవ్ మ్యారేజ్ చేసుకొని మంచిగా బతుకుతలేరా అనే.
లేదురా, నీకు మా వాళ్ళ గురించి తెలియదు, మా వాళ్ళకు క్యాస్ట్ ఫీలింగ్ బాగుంటుంది, డబ్బు కంటే పరువుకే విలువిత్తరాళ్ళు.
సరే తీ, అప్పటి వరకు ఒప్పుకోకుంటే ఏం చేద్దామన్నది అప్పుడు ఆలోచిద్దాం తీ.
సరేరా.
ఏం కూర వండినావు పోషవ్వా? ఏం కూరగాయలు పాడైన కూరలతోటి గోసున్నది. గిన్నె చిక్కుడుకాయలు ఉంటే చిక్కుడుకాయ వండిన్నే. అవును పోసవ్వా, కూరగాయలకు బాగా రేట్లున్నాయి. టమాటాలు కిలోకు యాభై రూపాయలట. తినే కూరగాయలు కూడా రేట్లు పెంచబట్టే. ఇక రాను రాను కూరగాయలు తినుడవుతుందో లేకుంటే ఇంత కారప్పొడి వేసుకొని బుక్కుడవుతుందో. అవును పోసావా, నువ్వు అన్నది నిజమే. ఇక రాను రాను గట్లనే అయ్యేటట్టున్నది. ఆ నేలచ్చవ్వా, మీ ఇంటి పక్కకు సప్నోళ్ళమ్మ వాళ్ళమ్మ ఎప్పుడన్నా వస్తుందా ఏ ముచ్చట పెట్టనీకి? అబ్బో గామేడత్తది పోసావా, ఆమె ఇంట్లో నుంచి బయటకే వెళ్ళది. నేను ఎప్పుడు చూడలేమని బయట. మొన్న సప్న వచ్చింది కొంచెం మా ఇంటికాడ కూర్చుంది. మీ అమ్మ ఎందుకు బయటకు వెళ్ళని వెళ్ళదంటే, మా అమ్మ ఎక్కువ బయటకు వెళ్ళది, ఎక్కువ అది ఇంట్లోనే ఉంటుంది, అదో పని ఇదో పని చేసుకుంటా అని అన్నది. అబ్బో దాని సోకు సైకిల్ దొక్క, ఎప్పటికి ఇంట్లో ఏం పని ఉంటుంది, మంచిగా ఎప్పుడన్నా వచ్చి ముచ్చట పెట్టచ్చు. అబ్బో నాకైతే నువ్వు నిన్న ఒక్క రోజు రాకుంటేనే అంత ఇంట్లో ఉంటేనే పిసలేసినట్టు అయింది. నిన్న కొంచెం పని ఉండే పోసావా, అందుకే ఇటు మొక్కై రాలే. ఏంది పిల్లగా ఏమో గుడ్లు మిటకరించి మాకెళ్ళే ఊడబడితివి?
అవును గాని నేను ఎప్పుడు చూసినా మీరు ఇద్దరు ఇన్నే కూర్చొని ముచ్చట పెట్టుకుంటారు, అంతగానం ఏ ముచ్చట్లు పెట్టుకుంటారు?
ఆగో చింటూ, స్కూల్కి ఎందుకు పోలే? మీ అమ్మ ఏం చెప్తాంది?
నాకు టైఫాయిడ్ జ్వరం వచ్చింది, అందుకే స్కూల్ పోలే. మా అమ్మ ఏం లేదు, బట్టలు పిండుతాంది.
ఇదేందన్నట్టు నీకు జ్వరం వచ్చినట్టున్నావా పిల్లగా? ఏమో గాలి తిరుగుడు తిరుగుతాన్నావు. జ్వరం వస్తే సప్పుడేక ఇంట్లో సద్దరి కప్పుకొని వండుకోవాలి.
అట్లా ముసలోళ్ళు వండుకుంటారు పోషవ్వ, మీలాంటోళ్ళు. నేను గట్ల వండుకోను.
అబ్బో తీట పోరడీడు. ఏంది పిల్లగా ఏమో ముసలోళ్ళన పడితివి?
నువ్వేంది పోసి బాగా comedy చేస్తావు? ముసలోళ్ళను ముసలోళ్ళు అనుకుంటే పడిసోళ్ళు అంటారా?
తీట పోరడా, మళ్ళా పోసి అంటున్నావేమ్రా? మీ అమ్మకచ్చి చెప్తాగు, ఇక మీ కొడుకు స్కూల్కి పోడు, సప్పుడేకా పెళ్ళి అయ్యిరని చెప్తావు.
అబ్బా చెప్పు పోసి, ఎప్పుడు చెప్తావు, ఎప్పుడు పోతావు మా ఇంటికి? చెప్తే చెప్పు గాని నేను ఆల్రెడీ పిల్లని చూసుకున్నా, మా అమ్మను పిల్లని చూడకమను, సరేనా?
అబ్బో ఈ పోరని వయసు ఏంది, మాట్లాడే మాటలేంది, పెళ్ళి చేసుకుంటాడట. వామో వామో. తీట పోరడా, నువ్వు ఇంచినడ్రా, నేను లేసినంటే కట్ట అందుకొని పుచ్చుకుంటానాడు.
సరే గాని మా ఇంటికి పోయైతే మా అమ్మకి చెప్పు, నీ కొడుకు పెళ్లి చేయమని చెప్పు. నువ్వు చెప్తానన్నా చేస్తుంది కావచ్చు. అట్లా చేస్తే నీకు ఒక చాక్లెట్ కొనిత్తా.
నువ్వు ఇట్లే చెప్తున్నావు ఆగురా, నేను లేత్తా, నువ్వు ఆడనే ఉండు.
బాయ్ పోషి.
చూసినవా లచ్చవ్వా, తీట పోరడు ఎట్లా మాట్లాడతాండో, పెద్ద చిన్న లేకుండా ఏమో పోషి అంటాండు. ఏ పోనీతి పోషవాడు చిన్నోడే, ఆనికేం తెలుస్తుంది.
బంగారం ఒక ముద్దియ్యవా ప్లీజ్?
నీకేమన్నా పీసనా సీను, ఎప్పటికి అదే లోకంలో ఉంటావా?
ఎందుకు కోపానికి వస్తానో సప్న, నేనంటే నీకు ఇష్టం లేదా?
అమ్మో సీన్ టచ్ చేస్తే ఒక వెరైటీగా అనిపిస్తుంది.
I love you Swapna, I love you so much.
I love you too Kannayya.
మనం ఎప్పటికీ జీవితాంతం ఇట్లనే హ్యాపీగా ఉండాలి, ఓకేనా?
ఓకేరా, నువ్వు నాతోటి ఉంటే నేను మస్తు హ్యాపీ ఉంటా.
వామ్మో, గా ఇంగ్లీష్ పాపును గిసీనుగాడేంది ఒకరినొకరు కౌలించుకున్నారు, వీళ్ళు లవ్ చేసుకుంటారా ఏంది, ఈడొచ్చి కలుసుకుంటారు. వామ్మో, ఈ విషయం నేను పోయి ఎవరికన్నా చెప్తా ఆగు, ఊరంతా చెప్తా, నాకు అంత కడుపు అంత ఉబ్బినట్టు అవుతుంది చెప్పకుంటే.
అమ్మో గాడు మనల్ని చూసిండు సీను.
ఏం సీనన్నా, మీరు ఇద్దరు గిడేమో చేస్తారు?
మేమేం చేస్తాం రా బాడుకో, సప్న ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతుంది, దానికి సంబంధించింది ఏదో డౌట్ ఉంటే అడుగుతుంది, నేను చెప్తాన్నా.
డౌట్లు ఉంటే గీ చెట్ల కాడికొచ్చే చెప్పన్నా, ఇంటికాడ చెప్పరాదా? నేను అన్నీ చూసినా కానీ.
వామ్మో వీడు ఊరంతా చెప్తాడా అయింది ఇప్పుడు.
అరే ప్లీజ్ రా మల్లిగా, ఈ విషయం అయితే ఎవరికి చెప్పకరా ప్లీజ్, నీకు ఒక రెండు వందలు ఇస్తా.
చల్ రెండు వందలు కాదు కానీ ఒక ఐదు వందలు.
అరే ఇప్పుడు నా దగ్గర ఐదు వందలు లేవురా, రెండు వందలే ఉన్నాయి. ఇప్పుడు రెండు వందలు తీసుకో, నేను ఇంటికి పోయినాక మూడు వందలు ఇస్తా.
లేదు లేదు గదేం లేదు, ఇప్పుడు ఐదు వందలు ఇస్తేనే నేను ఈ విషయం ఎవరికి చెప్పా, లేకుంటే ఊరంతా చెప్తా చెప్తానా.
అరే మల్లిగా ప్లీజ్ రా, ఇప్పుడు రెండు వందలే ఉన్నాయి రా నా దగ్గర, ఇంటికి పోయినాక కంపల్సరీ మూడు వందలు ఇస్తా, ఓకేనా?
లేదు లేదు, నేను అసలుకైనా ఇప్పుడు నా చేతిలో ఐదు వందల నోటు పెడితేనే నేను ఈ విషయం ఎవరికి చెప్పా.
అరే నా దగ్గర ఇప్పుడు రెండు వందలే ఉన్నాయిరా, ఐదు వందల కంటే ఇప్పుడు నేను ఏడికి పోవాలి చెప్పు.
నాకు తెలివై అవన్నీ, నువ్వు ఐదు వందలు చేతిలో పెట్టు, నేను ఈ విషయం ఈయనే మర్చిపోతా.
సీను నువ్వు ఒకసారి ఇటు జరు. ఏందిరా తాగబోతు బాడుకోవు, ఏమో బతిలాడతా అంటే షెట్ ఎక్కుతాన్నావు. ఆ నీకు రెండు వందలు ఇచ్చుడే ఎక్కువ మోకానికి, ఇంకా నీకు ఐదు వందలు కావన్నా? చెప్తావా? చెప్పుకుంటే చెప్పుకోపో, నీ మాట ఎవరిదే కడుపో.
ఏంది పాప నా మీదకి కోపానికి వస్తాన్నావు? ఏదో నేను మెల్లగా మాట్లాడతా అంటే నా మీదకి వెళ్ళెత్తాన్నావు. ఆ నీకు నా గురించి తెలియనే తెలియదు చెప్తానా, నేను ఉన్నది లేనిదాన్ని ఎక్కించి చెప్తా ఊరంతా.
అద్దు సప్న, నీ మనకు నువ్వు ఆయన తన కోపం వస్తే ఉన్నది లేని దాన్ని ఎక్కించి చెప్తాడు అందరికీ.
నువ్వేంది సీను అసలు గీ తాగబోతు బాడుకోకు భయపడతాను? నువ్వు అసలు గింత పిరిపిత్తులోనువా? చీ,
మాటలు మంచిగా మాట్లాడు, ఏమో తాగుబోతు పాడుకోమంటున్నావు.
తాగబోతు బాడుకోవాలను తాగబోతు బాడుకో అనుకుంటే ఏమంటారు? నేను అప్పటి నుంచి ఓపిక పట్టుకొని చూస్తానా, ఏమో సీనునే బతిలాడించుకుంటాన్నావు, చెప్పింది వినవా?
అమ్మో నేను సప్నను మస్తు అమాయకురాలు అనుకున్నా, అమ్మో గింత వైలెంట్ ఉంది ఏంది.
ఇగో సీనన్న, ఇక నేను చివరిసారి అడుగుతున్నా, ఇప్పుడు నువ్వు ఐదు వందలు నా చేతిలో పెడతావా లేకుంటే నేను ఊరంతా పూకారి అయ్యన్నా?
ఏంద్రా బాడుకో, పూకారి చేస్తావా? చేసుకోపో, ఏమని చేసుకుంటావు చేసుకోపో. నువ్వు చెప్తే ఎవ్వరు నమ్మరు, తాగుబోతులు చెప్తే అసలు ఎవరన్నా నమ్ముతారా? నువ్వు చెప్పుకోపో, ఏమన్నా చేసుకోపో.
సీనన్న పోతన్న మరి.
అరే మళ్ళీ అద్దురా ప్లీజ్.
నువ్వు ఈ నుంచి వీక్రా ముందు, నువ్వు నా కళ్ళ కనిపించకు. నువ్వు ఈడుంటే నేను ఏం చేస్తానో నాకు తెలియదు చెప్తానా. ఇక్కడ గొడ్డలుంటే గొడ్డలతోటే నారుకుతే చెప్తానా నడు.
నన్ను గిన్ని గనం తిట్టిర్రు, నేను అందరికి చెప్పకుంటే నా పేరు తాగుబోతు మళ్ళే కాదు చెప్తాన్నా.
పీకురా పీకు చెప్పుకోపో.
ఏంది సప్న నువ్వు ఇప్పుడు వాడిని ఎందుకు రెచ్చగొట్టినావు? ఇప్పుడు వాడు ఎవరికన్నా చెప్తే ఇంత మీ ఇంట్లో మా ఇంట్లో తెలిస్తే ఏంటి సంగతి చెప్పు.
అని బొంద ఆడి చెప్పింది ఎవరు నమ్మరిది. ఆడి చెప్తే ఇక తాగుబోతుడు చెప్పింది నమ్ముతారా అని అందరు అంటారు. అయినా నువ్వేం సీను, ఆడు భూమికి జానలేడు ఏమో గానికి భయపడబడుతుంది.
ప్లీజ్ సప్న, ఆడు చెప్తాడు, వాడు బాగా కంత్రోడు అని నువ్వు బాగా తిట్టినావు, రెచ్చగొట్టినావు. ఇప్పుడు వాడు ఏం చేసేది తెలియదు.
అమ్మో నిజమా సీను, అందరికి చెప్తాడు ఆడు? అమ్మో నాకు భయం అవుతుంది, నిన్ను ఇవరాక సతా ఇచ్చిండని నాకు బాగా కోపం వచ్చింది, అందుకే తిట్టినా.
నేను అప్పటికే చెప్పిన కదా సప్న, నీ రెచ్చగొట్టకు, వాడు అన్నంత పని చేస్తాడు అని కూడా చెప్పిన. నువ్వే నా మాట వినకుండా ఓ ఇటు పడితే తిట్టినావు.
ఏమో సీను, నాకు వాని గురించి ఏం తెలుసు చెప్పు. అమ్మో నాకు భయం అవుతుంది సీను, ఏదో ఒకటి అయ్యి ప్లీజ్.
నేనంటే విన్నావా నా మాట? ఓ రెచ్చిపోతివి రుద్రకాలు లెక్క, ఇప్పుడేమో ముఖం డల్గా పెట్టినావు.
అబ్బా ప్లీజ్ సీను, ఏదో ఒకటి అయ్యి వాడిని ఆపు. ఈ విషయం మా మమ్మీ డాడీ వెళ్తే నన్ను ఉంచరు అసలుకే.
నాకు అసలు ఏం చేయన్నో కూడా అర్థమవుతలేదు. ఇదేమో బాగా రెచ్చగొట్టింది దాన్ని.
అమ్మో ఫోన్ వత్తాను సీను, అమ్మో ఎవరు ఎత్తారో, ఈడు గిట్ట మా ఇంట్లో పోయి చెప్పిండా ఏంది, నాకు భయం అవుతాను సీను.
ఏం కాదే భయపడకు, ముందు ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడు.
హలో, ఆ అమ్మా చెప్పే. ఎక్కడున్నావు స్వప్న? సీను మా అమ్మ ఎక్కడున్నావు అంటాంది, ఈడు చెప్పినట్టున్నాడు. అది రమ్య దగ్గర ఉన్ననే. తొందర ఇంటికి రా, నీతో కొంచెం పని ఉన్నది. ఏం పని అమ్మా? నువ్వు తొందర ఇంటికి రా అన్నానా? ఆ సరే నేను అత్తన్నా. అమ్మో సీను, మా అమ్మ ఎందుకో రమ్మంటాంది, ఏంటి చెప్పంటే తొందర తొందర అంటుంది, నాకు భయం అవుతుంది సీను, ఇటు ఇటు పోయి ఏం చెప్పిండో ఏమో.
వామ్మో ఇప్పుడు ఎట్లా సప్న, మీ ఇంట్లో చెప్పిండు కావచ్చు వాడు, వాడిని గెలక కంటే గెలికితివి.
చీ తప్పు చేసిన సీను, నేను ఓను ఇంటికి, నాకు భయం అవుతుంది.
పిచ్చిదానా, నువ్వు ఇక్కడ ఎక్కువసేపు ఉంటే నీకు నాకు ఇద్దరికి ప్రాబ్లం అవుతుంది. ఏం కాదు, దేనికి పిలిచిందో మీ అమ్మ, ఏం కాదు పో.
నాకు భయం అవుతుంది సీను, ఇక ఇదే మన లాస్ట్ మీట్ అవుతుంది కావచ్చు.
ప్లీజ్ సప్న, అట్లా నాకేం కాదు, ధైర్యంగా పో.
పోతాన్నిగా, మళ్ళా నిన్ను చూస్తానో చూడను, బాయ్. చీ, నేను తిట్టకున్నా అయిపోవచ్చు. ఇప్పుడు ఇదంతా నా వల్లనే. ఇప్పుడు ఇంటికైనాక ఏమవుతుందో ఏమో. దోస్తులు, చూసిల్లా మన వీడియో ఎట్లున్నదల్లా? అయితే సప్న అయితే బాగా టెన్షన్ పడుతుంది, ఆ మల్లిగాడు వాళ్ళ ఇంట్లో చెప్పిండేమో అని. మరి వాళ్ళ ఇంట్లో చెప్పిండా లేదా, మరి ఏం చేస్తాడు అన్నది రేపటి ఎపిసోడ్లో చూద్దాం. దోస్తులు, మన వీడియోలను సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తారు, జర సబ్స్క్రైబ్ చేయరు. మీరు సబ్స్క్రైబ్ చేస్తేనే కదా మన ఛానల్ అనేది ముందుకు పోతుంది. ముందుకు పోతే మీ ముందుకు మరిన్ని వీడియోస్ తీసుకొస్తాం. జర సబ్స్క్రైబ్ చేయుర్రి. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియో ఎట్లున్నదో కామెంట్ సెక్షన్లో కామెంట్ మాత్రం తప్పకుండా చేయండి. ఇక తర్వాత ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి మన pittagudu ఛానల్ని.